నమస్కారం అండి. నా పేరు Ghantasala Balakrishna. మా ఊరు వచ్చి శ్రీపర్రు. మాది కొల్లేరు లంక గ్రామం అండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రులైన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నామండి. మా కొల్లేరులో ఇప్పుడున్న పరిస్థితుల్లో మా కొల్లేరులో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్ అండ్ డెత్ సమస్య అయినటువంటి +5 కాంటూర్ నుంచి మూడో కాంటూర్ వరకు కుదించాలని, అలాగే మా కొల్లేరులో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి జీవనోపాధి కల్పించాలని, అలాగే సుప్రీంకోర్టు వారు డీసెంట్గా మాకు కొల్లేరు ప్రక్షాళన అని చెప్పి చెదురుముదురుగా ఉన్న చెరువులను ధ్వంసం చేయటం, మాకు ఉన్న ఉపాధి అనేది కోల్పోవటానికి కొల్లేరుని +5 నుంచి మూడో కాంటూరుకి కుదించటం వల్ల కొల్లేరులో పర్యావరణంతో పాటు కొల్లేరు నమ్ముకుని ఉన్న మాలాంటి ప్రజలందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని మాకు జీవనోపాధి కల్పించాలని ఈ విధంగా తెలియజేస్తున్నామండి. కొల్లేరు ప్రజలకు నష్టం కలిగించే ఎకో జోన్ని ప్రభుత్వం వారు ఉపసంహరించుకోవాలని ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నామండి. కొల్లేరులోనూ నివసించేటువంటి, కొల్లేరు నమ్ముకున్నటువంటి 4 లక్షల జనాభా కలిగినటువంటి మా కొల్లేరులో నిరుపేదలుగా ఉన్నటువంటి మత్స్యకారులే కానీ, దళితులే కానీ, ఇంకా నివసిస్తున్నటువంటి దీనిపై ఆధారపడి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకుని మాకు తగు న్యాయం చేయాలని ఈ విధంగా తెలియపరుస్తున్నాం. అలాగే 1975 నుంచి 76లో అప్పటి ముఖ్యమంత్రి జలగల వెంగళరావు గారు ఇక్కడ కొల్లేరులో నివసిస్తున్నటువంటి ప్రజలనే వాళ్ళు చేపలు పట్టుకునే వాళ్ళు, వీళ్ళ వృత్తి చేపల వేట అని గ్రహించి వీళ్ళకి ఏదైనా ఆదాయ మార్గంగా చూపించాలని చెప్పి అప్పట్లో 146 సొసైటీలను ఏర్పరిచి వాటి ద్వారా ప్రతి ఒక్క గ్రామానికి అప్పటి జనాభాని బట్టి 50 ఎకరాల కాడికి తవ్వించి దాంట్లో చేపలు వేయించడమే కాకుండా దాని మీద వచ్చిన ఆదాయాన్ని ఆ గ్రామంలో ఉండే ప్రజలందరూ వినియోగించుకునే విధంగా అప్పటి ముఖ్యమంత్రి గారైన జలగం వెంగళరావు గారు సొసైటీలు అనేది రూపకల్పన చేసి ఉన్నారు. అలాంటి సొసైటీలు కూడా నేడు ఈ కొల్లేరు ప్రక్షాళన అనే కార్యక్రమంలో ఒక భాగంగా ఆ సొసైటీలను కూడా ధ్వంసం చేయడం జరిగింది. 26 నిబంధనలను ఇప్పుడున్న పరిస్థితులను బట్టి గవర్నమెంట్ వారు నిర్ణయిస్తున్నారు. ఐదో కాంటూర్ కొల్లేరు ప్రక్షాళన అనే కార్యక్రమంలో 9,000 ఎకరాలని ధ్వంసం చేయడం జరిగింది. అలాంటి జిరాయితీ భూములను తిరిగి ప్రతి ఒక్క గ్రామానికి ఇచ్చి వాళ్ళకి ఎంతో కొంత మేలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం వారిని, కేంద్ర ప్రభుత్వం వారిని కోరటం జరుగుతుంది. కొల్లేరులో ఉన్నటువంటి ముఖ్య సమస్యలు ఏంటంటే త్రాగటానికి నీరు సమస్య, విద్యుత్ సమస్య, రోడ్ల సమస్య, ఇలాంటివన్నీ మౌలిక సదుపాయాలను కల్పించి కొల్లేరులో కాంటూర్ పరిధిలో లేనటువంటి ఎబో కాంటూర్ అయినటువంటి భూములను తిరిగి ఆయా గ్రామాలకు ప్రజలకు మేలు కలిగే విధంగా ఆ భూములను అప్పగించే విధంగా గవర్నమెంట్ వారు తగు చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మా కొల్లేరులో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదో ఒక మంచి శుభవార్త వస్తుందని ఆశిస్తూ, అలాగే మా కొల్లేరుని ఎకో సెన్సిటివ్ జోన్ నుంచి మినహాయించి మాకు తగు న్యాయం చేస్తారని మా కొల్లేరు సమస్యని ఈ వీడియో రూపంగా మీకు తెలియపరచుకుంటున్నాం. సుప్రీంకోర్టు పంపినటువంటి సాధికారిక కమిటీ అనేవారు ఇప్పుడు మన సమస్యలు తెలుసుకోవడానికి మన కొల్లేరుకు వస్తున్నారు. వచ్చేవాళ్ళు మన సమస్యని వాళ్ళ సమస్యగా, ప్రజలు ఇక్కడ పడుతున్న ఇబ్బందులను, మనకి ఏం చేస్తే మేలు కలుగుతుంది, మనకు కావాల్సింది ఏంటి అనే ప్రతి ఒక్క విషయాన్ని మన ద్వారా ఆ కమిటీ వారికి వివరించి, అలాగే గవర్నమెంట్ వారు కూడా దీనిపై తగు నిర్ణయం తీసుకుని మా కొల్లేరు ప్రజలను అన్ని విధాలా ఆదుకోవాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుచుకుంటున్నాను. ప్రతి ఒక్క కొల్లేరు బిడ్డకు నేను చెప్పే ఒక సందేశం ఏమిటంటే, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ప్రతి ఒక్క కొల్లేరు గ్రామంలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి లైఫ్ అండ్ డెత్ సమస్యగా పరిగణించుకుని ఇది మనకు ఉన్న ఆఖరి అవకాశంగా భావించి మన సమస్యను సుప్రీంకోర్టు వారి కమిటీ వారికి, అలాగే రాష్ట్ర పెద్దలైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు కానీ, మన అటవీశాఖ మంత్రులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకువెళ్ళి ఇప్పటికైనా మన కొల్లేరుకు మంచి రోజులు వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా, కొల్లేరు బిడ్డ కూడా ఇప్పుడు పోరాడాల్సిన సమయం వచ్చింది. ఇలాంటి అవకాశం మళ్ళీ మనకి రాదు అనే మనసులో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా దీనిపై మనం గవర్నమెంట్ వారికి మన ఆవేదనను తెలియపరిచే సమయం వచ్చింది కాబట్టి గవర్నమెంట్ వారి దృష్టికే కాకుండా ఇప్పుడు వస్తున్న సుప్రీంకోర్టు వారు పంపుతున్న సాధికార కమిటీ వారి దృష్టికి కూడా మనం తీసుకెళ్లాల్సిన సమస్య మన సమస్యను వారి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటి నుంచి నేడు వచ్చి మన గళాన్ని వాళ్లకు చెప్పే విధంగా ముందుకు రావాలని ఈ వీడియో ద్వారా అందరికీ తెలియపరుస్తున్నాను.